విద్యార్థుల తల్లిదండ్రులకు మంచి శుభవార్త. మీ పిల్లలను మంచి పాఠశాలలో చేర్పించాలని అనుకుంటున్నారా? చదువుతో పాటు సంస్కారము, పెద్దల పట్ల మర్యాద, ఆటపాటలు, నాణ్యమైన చదువు, బంగారు భవిష్యత్తును మీ పిల్లలకు అందించాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? శ్రీ Vivekananda Vidya Vihar English Medium High School, Pamulapadu, Nandyal జిల్లాలో 1-6-2023 నుండి అడ్మిషన్లు ప్రారంభం కానున్నవి. మీ పిల్లలకు మంచి విద్యను అందించాలని అనుకునే తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాం. తరగతులు 12-6-2023 నుండి ప్రారంభం కానున్నవి.
మీరు బాగా చదువుకోవడానికి స్కూల్ చాలా ప్లస్ అవుతుంది. మార్క్స్ బాగా తెచ్చుకోండి. సార్ మమ్మల్ని ఎంత మోటివేట్ చేసినారో, thanks sir. అంత మోటివేట్ చేసి మంచి మార్కులు తెచ్చుకోండి సార్ thanks.
మా పాఠశాలలో అనుభవం గల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులచే నాణ్యమైన విద్యా బోధన, గుణాత్మక విద్య, line wise project work, drawing skills, digital class బోధన మరియు ప్రతిష్టాత్మక ఇన్ఫోసిస్ పాఠ్యాంశాలు బోధన, జనరల్ నాలెడ్జ్ మరియు వ్యక్తిత్వ వికాసం, ఎగ్జిబిషన్ నిర్వహణ, కల్చరల్ ప్రోగ్రామ్స్, గేమ్స్, వ్యాసరచన పోటీలు, స్వచ్ఛమైన వాతావరణం, తాగునీటి సౌకర్యం, విశాలమైన తరగతి గదులు, స్కూల్ బస్ సౌకర్యం కలదు. 2022-2023 విద్యా సంవత్సరంలో గ్రామీణ స్థాయిలో మంచి ఫలితాలని అందిస్తూ స్వేచ్ఛా వాతావరణంలో విద్యా బోధనలో భాగంగా ప్రతిష్టాత్మక జాతీయ స్థాయి Brain Feed Award Miss India Rao మరియు ప్రముఖ సినీ నటులు సుమన్ గారి చేత అందుకోవడం జరిగింది. గ్రామీణ విద్యా అభివృద్ధిలో భాగంగా విస్తృత సేవలు అందించిన వివేకానంద పాఠశాల కరెస్పాండెంట్ RSR గోపాల్కి రాష్ట్ర స్థాయి బెస్ట్ టీచర్ అవార్డు రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, కర్నూలు ఎంపీ బుట్టా రేణుక, పాణ్యం మాజీ ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి చేతుల మీదుగా రాష్ట్ర స్థాయి అవార్డు అందుకున్నారు. 2022-2023 విద్యా సంవత్సరంలో ఫిబ్రవరిలో నిర్వహించిన 100 ప్లేస్ వైద్య విజ్ఞాన సదస్సులో జిల్లా స్థాయి రికార్డులను అధిగమించిన విద్యా సంస్థ శ్రీ వివేకానంద ఉన్నత పాఠశాల.
Lemon is acid because.
Good morning to all. My name is M. Jashvika. I am studying 10th class in Sri Vivekananda Vidya Vihar English Medium High School. నిజడా నేను ఎన్ని మరపురాని అనుభవాలను తీసుకున్నానంటే ఇంకా నేనైతే ఎక్కడ ఇటువంటి అనుభవాలు నేను నా కాలేజ్ లైఫ్లో కానీ ఇంకా నా ఫ్యూచర్లో ఎప్పుడు ఇటువంటి అనుభవాలు నాకు ఎప్పుడు దొరకవు. మా స్కూల్లో మేము మా ఫ్రెండ్స్ మేము మా టీచర్స్ అందరం కలిసి కూర్చొని తినేవాళ్ళము. ఎలా అంటే అందరము ఫ్రెండ్స్ లాగా, వాళ్ళ టీచర్స్ భయపడి కానీ ఎలాగని మాకు అసలు అటువంటి భయం లేకుండా మా టీచర్స్తో ఫ్రెండ్లీగా కూర్చొని మేమైతే ఎంత హ్యాపీగా మేము భోజనం చేసేవాళ్ళం, మా టీచర్స్తో మాట్లాడే వాళ్ళము. అలాగే మా టీచర్స్ మీద అభిప్రాయం ఏంటంటే మాకున్న టీచర్స్ వాళ్ళలోనే బెస్ట్ టీచర్స్. వాళ్ళకి ఎంత అనుభవం ఉందంటే వాళ్ళు చెప్పిన క్లాసెస్ని మేము ఇప్పటికి కూడా మర్చిపోలేము. ఎంత బాగా చెప్పారంటే అసలు ఆ క్లాసెస్ని మాకు ఇప్పటికీ ఉన్నది ఉన్నట్లు మాకు ఎంత బాగా గుర్తుందంటే అసలు ఇటువంటి టీచర్స్ ఇంక ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండరు. మా స్కూల్ గురించి చెప్తే ఇక్కడ మా స్కూల్ లాంటి స్కూల్ ఎక్కడా ఉండదు. వేరే స్కూళ్ళతో పోలిస్తే మా స్కూలు చాలా బెస్ట్. వేరే స్కూళ్ళలో కల్చరల్ యాక్టివిటీస్ ఏమీ చేపించరు, కానీ మా స్కూల్లో ప్రతి ఒక్క కల్చరల్ యాక్టివిటీలో మమ్మల్ని పార్టిసిపేట్ చేస్తారు. మాకు మా సారు ఎంత ప్రోత్సాహం ఇచ్చారంటే మేము ఇప్పుడు ధైర్యంగా ఎక్కడైనా నిలబడి స్పీచెస్ ఇవ్వగలము. ఎంతమంది ముందర కూర్చున్నా కానీ మేమైతే ఎంతో ఆనందంగా, ధైర్యంగా, భయం లేకుండా మేము స్పీచెస్ ఇవ్వగలము. మేము అంత బాగా ప్రతి ప్రోగ్రాంలోనూ మేము పార్టిసిపేట్ అయ్యి ఇలా స్పీచెస్ ఇవ్వడం వల్లనే మాకు ఈరోజు ఇంత బాగా ధైర్యంగా ఉండగలిగాము. మేము చాలా కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్నాం. డ్యాన్సెస్, స్పీచెస్, సాంగ్స్ ప్రతి ఒక్క దానిలో మేము పాల్గొనే వాళ్ళము. ప్రతి ఒక్క కల్చరల్ యాక్టివిటీలోనూ మేము నేషనల్ ఫెస్టివల్స్లోనూ, హోలీ కానీ వేటిలో అయినా కానీ మేము ఎంత బాగా పాల్గొన్నామో. అసలు ఇటువంటి స్కూల్ మాకు ఎక్కడా దొరకదు. ఇటువంటి స్కూల్లో జాయిన్ కావడం మా అదృష్టం అని మేము భావిస్తున్నాము. మా టీచర్స్ మమ్మల్ని చాలా ఫ్రెండ్లీగా చూసేవాళ్ళు. ఇంకా మేము వీళ్ళని అందరినీ మిస్ అవుతున్నందుకు మేము చాలా బాధపడుతున్నాము. మా స్కూల్ని మేము సెకండ్ హోమ్లా భావిస్తున్నాము. మా టీచర్స్ అందరినీ మేము పేరెంట్స్ లాగా భావిస్తాం. మేము కానీ మా ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కళ్ళము అందరం టీచర్స్ అందరినీ పేరెంట్స్ లాగా భావించే వాళ్ళము. ఈరోజు మేమందరం మా సెకండ్ ఫ్యామిలీని మిస్ అవుతున్నాము. దానికి మాకు అందరికీ చాలా బాధగా ఉంది. Thank you.